సెక్రటరీ గారు వాళ్ళకి అర్థం ఉండకండి సార్ అటు ఎలా సార్ ఇంకా ཕ�ོ�ང དདིང དེ རོར ལསར སྶ�ིར རས྽ རས྽ེ རསར རེ རའེ གངེ གསེ ེ གེ ང ེ འེེ ེ འགེ ེ ཇེ ེ ེཁེ ེ ག ེེ� అన్నా కొంచెం ఎనక్కున్నా నాన్నా కార్ కార్ మీరేండి ఆగన్నానా అన్నా నువ్వేగా నాడం నాడం అన్న కొంచెం ఎనక్కున్నా నాడం నాడం கொஞ்ச அடையில கட்டணா ఓయ్ మన లైక్ షేర్ అవుట్ దే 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 మేడం ఇక్కడ జనగ మేడం ఇక్కడ జనగ ఇడికిని జరుగుతుండు తర్వాత ఇమేజ్ లో లో ప్రాజెక్ట్ అన్న జనగమ ప్రయత్నం సర్ పార్క్ లో మా నేను మాట్లాడుతున్నా ఇండిపెండెన్స్ లేక్ నుండి 200 400 చుట్టూ ஜரு <laughs> గుడ్ మార్నింగ్ రాష్ట్ర ప్రజలందరికీ దేశ ప్రజలందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే ఈరోజు మనకు స్వాతంత్రం ఉంది అంటే దానికి కారణం ఎంతోమంది దేశభక్తి కలిగిన వాళ్ళు దేశ పౌరులు కూడా ఎంతోమంది త్యాగాలు చేశారు వాళ్ళ యవనాన్ని వాళ్ళ ఆస్తుల్ని వాళ్ళ జీవితాలని త్యాగాలు చేసిన వాళ్ళు ఉన్నారు కుటుంబాలను ఊళ్లను వదిలేసి జీవితాలను దారబోసిన ఉన్నారు వాళ్ళందరూ చేసిన త్యాగ ఫలితమే ఈరోజు మనం అనుభవిస్తున్న ఈ స్వాతంత్రం వాళ్ళందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున మనస్ఫూర్తిగా వారికి వారి కుటుంబాలకు మనస్ఫూర్తిగా గౌరవించుకుంటూ నమస్కరించుకుంటూ కృతజ్ఞతలు తెలుపుతుంది కాంగ్రెస్ పార్టీ ఈరోజు భారతదేశంలో గత పది సంవత్సరాలుగా అధికారంలో ఉన్నది బీజేపీ పార్టీ కానీ అంతకుముందు స్వాతంత్రం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ అయితే మన దేశానికి పునాదులు వేసింది కాంగ్రెస్ పార్టీయే మన రాజ్యాంగాన్ని రూపకల్పన చేసింది కాంగ్రెస్ పార్టీయే ప్రగతికి పునాదులు వేసింది కాంగ్రెస్ పార్టీయే ఈరోజు భారతదేశం ప్రపంచంలోనే ఒక స్థానం సంపాదించుకుంది అంటే దానికి కారణం కాంగ్రెస్ పార్టీ వేసిన పునాదులు కానీ గత పది సంవత్సరాలుగా అధికారంలో ఉన్నది బీజేపీ పార్టీ బీజేపీ పార్టీ మతతత్వ పార్టీ బీజేపీ పార్టీ అరాచకాలు పది సంవత్సరాలుగా చూసాం ఈరోజు గత వారం రోజులుగా చూస్తున్నాం హర్ గర్ తిరంగా అని ఒక క్యాంపెయిన్ మొదలుపెట్టారు మోదీ గారు ప్రతి ఇంటి మీద జెండా ఎగరవేయాలట ఒక సెల్ఫీ తీసుకోవాలట అది అప్లోడ్ చేయాలట వాళ్ళకు ఒక సర్టిఫికెట్ ఇస్తారట దేశభక్తి ఉన్నట్టు అంటే దేశభక్తి ఉన్నట్టు బీజేపీ పార్టీ సర్టిఫై చేస్తుందట అసలు ఇదే తిరంగాను ఇదే జెండాను వ్యతిరేకించిన పార్టీ బీజేపీ పార్టీ ఆర్ఎస్ఎస్ నిజానికి ఇదే జెండాని మేము గౌరవించము అని అఫీషియల్గా తేల్చి చెప్పిన పార్టీ బీజేపీ పార్టీ ఆర్ఎస్ఎస్ ఒకే రంగు ఉండాలి మూడు రంగులు ఉన్న జెండాని మేము ఒప్పుకో హిందువులు దీన్ని గౌరవించరు అని మన జెండాని దశాబ్దాల పాటు తిరస్కరించి ఆర్ఎస్ఎస్ కనీసము వాళ్ళ పార్టీ ఆఫీస్లో ఎగరవేయను కూడాలి అలాంటిది ఈరోజు వాళ్లకు దేశభక్తి ఉన్నట్టు తిరంగాను మన జెండాను వాళ్ళు గౌరవిస్తున్నట్టు ఈరోజు వాళ్ళు పబ్లిసిటీ చేసుకుంటున్నారు జెండాని వాళ్ళ పబ్లిసిటీ కోసం వాడుకుంటున్నారు నిజానికి మోడీ గారు ఏం చేశారో దేశ ప్రజలకు సమాధానం చెప్పాలి ఈరోజు హర్ గర్ తిరంగా అని మీరు గొప్పలు చెప్పుకుంటున్నారు పబ్లిసిటీ చేసుకుంటున్నారు కానీ హర్ గర్ని మోసం చేసింది ఇదే మోడీ గారు కాదా పది సంవత్సరాల అధికారంలో ఉండి రెండు వేల ఇరవై రెండు కల్లా ప్రతి కుటుంబానికి ఒక ఇల్లు అన్నారు వచ్చిందా ప్రతి కుటుంబానికి ఒక ఇల్లు కట్టించారా పేద కుటుంబానికి మోడీ గారు ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం అన్నారు వచ్చిందా ప్రతి ఇంటిని మోసం చేశారు నిత్యావసర ధరలు పెంచి ప్రతి ఇంటిని మోసం చేశారు మోడీ గారు రూరల్ ప్రాంతాల్లో ప్రతి రైతుని మోసం చేశారు ప్రతి ఇంటిని రైతు ఆదాయం దుగనం చేస్తామని ప్రతి రైతును మోసం చేశారు ఇక మణిపూర్ లాంటి రాష్ట్రాలలో అయితే గర్ గర్ మసికర్ ప్రతి ఇంటిలో ఊచకొత ఇక ఆంధ్ర రాష్ట్రంలో అయితే హర్ గర్ దోఖ పది సంవత్సరాలుగా ప్రత్యేక హోదా ఇస్తామని మన వాగ్దానం అయితే ప్రత్యేక హోదా ఇవ్వకుండా విభజన హామీలలో ఏ ఒకటి నెరవేర్చకుండా ప్రతి ఇంటిని మోసం చేశారు మోడీ గారు మరి ఈరోజు మోడీ గారు ఏం సమాధానం చెప్తారో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు దేశ ప్రజలకు సమాధానం సంజాయిషి ఇచ్చుకోవాల్సిన అవసరం ఉంది ఒకవైపు మన రాజ్యాంగమే ఇబ్బందుల్లో పడింది ప్రమాదంలో పడింది ఈరోజు మన రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరునికి ఉంది రాజ్యాంగాన్ని మారుస్తామని మోడీ గారు ఎన్నోసార్లు వాళ్ళ చేష్టల ద్వారా వాళ్ళ మాటల ద్వారా రాజ్యాంగాన్ని గౌరవించినట్టు మాట్లాడటం జరిగింది మరి ఈరోజు మన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలన్నా రాజ్యాంగాన్ని కాపాడుకోవాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఒకవైపు మతతత్వ బీజేపీ పార్టీ ఉంటే ఇంకోవైపు రాహుల్ గాంధీ గారు ప్రేమ కోసం సోదర భావం కోసం ఐక్యత కోసం పాదయాత్రలు చేశారు మరి దేశానికి పునాదులు ప్రగతికి పునాదులు వేసిన కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండాల్సిన అవసరం ఈరోజు ఎంతైనా ఉంది లేకపోతే మన ప్రజాస్వామ్యమే కాదు మన రాజ్యాంగం కూడా మన రాజ్యాంగమే కాదు ప్రజాస్వామ్యం కూడా ఇబ్బందుల్లో పడే పరిస్థితి ఈరోజు ఉంది మరొక్కసారి దేశ ప్రజలందరికీ సుధా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ఉంటుంది అని మరొకసారి వాగ్దానం చేస్తూ సెలవు